ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయమ్మ ద్వితీయ భాగం. ఇమాం అనే ముస్లిం యువకుడు అమ్మ సంకీర్తననామాన్ని జయహో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి రూపొందించాడు. అన్ని నామాలతోనూ అమ్మను అర్చించేవారు భక్తులు. ముందు మనం నామాన్ని పట్టుకుంటే తర్వాత నామమే మనల్ని పట్టుకుంటుంది అని చెప్పింది అమ్మ. అమ్మ మాట్లాడే ప్రతి మాట ఎంతో అర్థవంతంగా ఉంటుంది. నాకు ఎవరిని చూసినా నా బిడ్డే అనిపిస్తుంది. నా దృష్టిలో అందరూ మంచివాళ్లే. నేను మీలో మాధవత్వం చూస్తాను. అంతా ఆత్మగా కనిపించటమే ఆత్మసాక్షాత్కారం. అంతా దివ్యంగా కనపడటమే దివ్య దృష్టి అంటుంది అమ్మ. బ్రహ్మజ్ఞానాన్ని అమ్మ జ్ఞానమే బ్రహ్మగా నిర్వచించింది. శక్తియే దైవమని, సంకల్పమే దైవమని, భక్తియే భగవంతుడని, రక్షణే తల్లి అని, దుష్ట సంహారం అంటే దుష్టత్వాన్ని సంహరించటమని, రూపరహితుడంటే అన్ని రూపాలు తానైన వాడని, పని అయినా కాకపోయినా అనుగ్రహమని, మృత్యుంజయత్వం అంటే మృత్యువును గూర్చి భయం లేకపోవటమని, వైకల్యం లేనిది కైవల్యమని, సహించలేనిది హింస అని, సర్వాన్ని స్వాధీనం చేసుకున్నదే సాధ్వి అని, అంతా ఒక్కటిగానే తోచేవాడు దేవుడు అని, అనేకంగా తోచేవాడు జీవుడని, గుర్తు చూపించేవాడు గురువని, ఆవాద ఆవేదనే ఆరాధనని, దిగులే జిజ్ఞాసని, తపనే తపమని, తృప్తే ముక్తి అని, మనస్సే దయ్యమని దైవమని సందర్భానుసారంగా శబ్ద చమత్కారాలు ప్రయోగించిన తీరు గమనిస్తే చేతనాచేతనములకే కాదు శబ్దార్థాలకు కూడా అమ్మ అమ్మే.
కొబ్బరికాయ కుట్టి కుళ్ళిపోయింది అని బాధపడేవారిని చూసి కుళ్ళు పోయింది అని సర్ది చెప్పింది. సమస్యల తోరణాన్ని సమస్యలతో రణం అని, అవినాభావ సంబంధాన్ని అవి నా భావ సంబంధం అని, సవరణ అవసరం లేనిదని, వివరణమని, నిగ్రహం కొరకే విగ్రహారాధనమని, తప్పించుకోలేక మనిషి తప్పులు చేస్తాడని, తనకు భక్తులెవరూ లేరు, అంతా తన బిడ్డలేనని, తల్లి తరింపజేసేదని, అనుకున్నది జరగదు, తనకున్నది తప్పదని, నేను నేనైన నేనును అని అమ్మ చెప్పిన నిర్వచనం ప్రతి మాట ఆలోచింపజేస్తుంది, మార్గాన్ని సుగమం చేస్తుంది, గమ్యాన్ని చేరుస్తుంది. నాకు శాస్త్రపరిచయం లేదు నాన్న, నేను ఏది చెప్పినా నా అనుభవంలోవే చెప్తాను. ఆలోచన మనస్సు కాదుగా, మనస్సుకు ఆలోచనలు వస్తున్నాయి అంటుంది అమ్మ. సాంప్రదాయాలపై తిరుగుబాటును బోధించడమే కాదు, ఆచరింపజేసింది అమ్మ. కొడుకులు లేని శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారికి ఆయన పుత్రిక గాయత్రి చేతనే చనిపోయినప్పుడు కర్మకాండ జరిపించింది పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో తన సన్నిధిలో. పూజకు ఆటంకం కలిగిందని బాధపడే భక్తురాలితో తనకు అంటూ ముట్టు వంటివి లేవన్నది. తన వారు మరణించినా తన కోసం వచ్చిన వారికి ఇబ్బంది కలగకుండా సంతోషంగా వారి కార్యక్రమాలన్నీ జరిపించింది. అవధూతలు, యోగులు మానవాళికి చేయవలసిన మేలు బోధించదలచిన సందేశాలు ప్రచారం చేసి తాము వచ్చిన పని అయిపోగానే అవతారాలు చాలిస్తుంటారు. అయితే సాధారణ మానవులకు వచ్చే జబ్బులు, కలిగే ఇబ్బందులు మహాత్ములకు కూడా తప్పవన్నట్లు అమ్మ కర్మానుభవాన్ని ప్రత్యక్షంగా ప్రదర్శించింది. అమ్మకు వచ్చిన క్యాన్సర్ వ్యాధి అటువంటిదే. అనుగ్రహ వీక్షణంతో, స్పర్శతో, వాక్కుతో, సంకల్పంతో, ప్రసాదంతో ఎందరినో తరింపజేసిన ఆ తల్లి తన శరీరంలో చేరిన వ్యాధులను నిబ్బరంగా అనుభవించింది. చివరికి డాక్టర్ల ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు అమ్మ, శిథిలమయ్యే ఈ శరీరానికి ఎన్నాళ్ళని పోటీలు పెట్టమంటారు? సహనం చచ్చిపోయిన పిమ్మట బతకూడదు. నేను వచ్చిన పని అయిపోయింది, ఇక నన్ను పోనీయండి, నవ్వుతూ నన్ను పంపించండి అని తన నిర్ణయాన్ని తెలియజేసింది.
క్యాన్సర్ గడ్డ కూడా అమ్మ బిడ్డే. ఆవరణలోని జనాన్ని అందరినీ పిలిపించుకొని చూసింది. అందరి ఇష్టప్రకారం నడుచుకుంటున్నట్లు కనిపించే అమ్మ తన ఇష్టానుసారంగా క్రోధనామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ నవమి దశమి బుధవారం శూన్యతిథి పన్నెండు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాడు తనువు చాలించింది. ఇప్పుడు అన్న అన్న అనసూయేశ్వరాలయంలో నుండి యథావిధిగా పనులన్నీ జరిపిస్తున్నది. అమ్మను గురించి మొదట తెలియజేసిన వారు డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు. సైంటిస్టుగా ప్రసిద్ధులైన ఆయన సహేతుకమైన విషయాలను తప్ప వేరేవీ నమ్మరు. అటువంటి ఆయన వ్రాసుకునే టేబుల్ మీద ఇంకు మరకలో అమ్మ ముఖం స్పష్టంగా కనిపించిందని, ఉఫ్ అని ఊదితే అమ్మ నుదుటిపైన కుంకుమ కదిలిందని ఆయన ఆ దృశ్యాన్ని తన భార్యకు కూడా చూపించానని చెప్పారు. అప్పటి నుండి ఆయన అమ్మ భక్తులైనారు. అమ్మ వరంగల్ పర్యటన సందర్భంగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వరంగల్ పీజీ సెంటర్లో అధ్యాపకులకు విద్యార్థులకు అమ్మ ప్రసాదం పంచింది. అమ్మ అనారోగ్యంతో ఉన్నప్పుడు హైదరాబాదులో ఒక డాక్టర్ గారి ఇంట్లో అమ్మను దర్శించటానికి వెళితే పడుకొని ఉన్న అమ్మ లేచి కూర్చొని ఆదరంగా పేరు పేరున అందరినీ పలకరించి కుంకుమ ఇచ్చి ఆశీర్వదించింది. అమ్మ తనువు చాలించటానికి కొద్ది దినాల ముందు అమ్మ ఆదరంగా భక్తులందరినీ పలకరించింది. అమ్మ దగ్గర ఆనాడు లక్ష్మణ యతీంద్రుల దర్శనం కూడా అయింది. బిడ్డలందరి హితము అమ్మ లక్ష్యము. అందుకే ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టింది అమ్మ. ఆయా సంస్థలన్నింటినీ సంస్థలన్నీ ఎప్పటికీ మానవాళికి ఉపయోగపడేవలనని అమ్మ కోరిక. కోరికలే లేని అమ్మ కోరికకు చిహ్నాలు ఈ సంస్థలు. జిల్లెళ్ళమూడిలో విశ్వజననీ పరిషత్ చేపట్టిన ప్రజాహిత కార్యక్రమాలకై స్థాపించిన సంస్థలు: ఒకటి మాతృశ్రీ ఓరియంటల్ కాలేజీ, రెండు మాతృశ్రీ సంస్కృత పాఠశాల, మూడు విద్యార్థిని విద్యార్థులకు ప్రాచ్య భాషా బోధనకై ఉచిత విద్య భోజన సౌకర్యాలు, నాలుగు మాతృశ్రీ మెడికల్ సెంటర్ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది మే పద్నాలుగు నుండి, ఐదు శ్రీ విశ్వజననీ పరిషత్ అమ్మ సందేశాన్ని ప్రబోధించటానికి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో రిజిస్టర్ అయింది, ఆరు అన్నపూర్ణాలయం.
ఏడు ఆదరణాలయం. ఈ సంస్థలను చివరి క్షణం వరకు ఎంతో సర్వసమర్థంగా నిర్వహించిన కొండముది రామకృష్ణ ఇరవై మూడు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాడు అమ్మను చేరుకున్నాడు. అన్నయ్యగా అందరి అభిమానాన్ని చూరగొన్న రామకృష్ణ అమ్మ జీవిత చరిత్రను రచించిన ధన్యుడు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.